వరంగల్ ముప్పై రెండవ డివిజన్ బీఆర్ నగర్లో లయన్స్ క్లబ్ ఆఫ్ హన్మకొండ పద్మాక్షి నిర్వహించిన మెగా హెల్త్ క్యాంపులో doctor Ramya, uro gynaecologist doctor Akarapu Rajagopal, doctor Arutla Venugopal తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా governor lion Kunduru Venkatareddy, zone chairperson doctor Sirikonda Bhaskarrao, Subedari Lions Club అధ్యక్షులు డాక్టర్ ధరణికోట వీణావాణి, ఘాట్ లీడర్లు Putta Harikrishna Reddy, Vemuri Ramanareddy, regional chairperson Jannapureddy Rajureddy, doctor Suresh, doctor Rajeshwari తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఉచిత అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని Lions Club of Hanamkonda Padmakshi treasurer Addagatla Ramakrishna నిర్వహించారు. స్థానిక కార్పొరేటర్ పల్లె పద్మ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు మూడు వందల మందికి కంటి మరియు గైనకాలజీకి సంబంధించిన పరీక్షలు చేయడం జరిగింది. సుమారు ఆరు వందల మందికి పైగా ఉచిత అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty రెండు సార్లు శ్వాస తీయండి. ఈ బొ ఈ బొమ్మ లేచింది, పానం వచ్చినట్టే కదిలింది. మీద కూడా చేసి చూపించచ్చు. మన పిల్లలంతా జంకుతున్నారు. బీఆర్ వాసులు అంటే రావట్లే.
నేర్చుకున్నారు అందరు ఇక్కడ ఉన్న వాళ్ళంతా?
అరే ఇప్పుడే వీళ్ళకు పెన్షన్ ఇస్తే బాగుండు.
ఇంకెవరైనా సిపిఆర్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు నేర్చుకోవాలి, కంపల్సరీ ఇది అవసరం. ఎందుకంటే మన జీవన శైలి కావచ్చు, మన ఆహారపు అలవాట్లు కావచ్చు, మనకు ఉంటున్నటువంటి ఒత్తిడి కావచ్చు, వీటన్నిటి ఎక్కువ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గైనకాలజిస్ట్ డాక్టర్ రమ్య వచ్చారు. దయచేసి మహిళలు స్త్రీ సంబంధమైనటువంటి సమస్యల గురించి డాక్టర్ గారితో ఒకసారి హెల్త్ చెకప్ చేయించుకుంటే బాగుంటుంది. ఇక్కడ.
Okay, thank you Lions Club of Hanamkonda Padmakshi, అలాగే గవర్నర్ గారికి, ఆర్పి గారికి, అలాగే.
లయన్స్ క్లబ్ క్లబ్ వాళ్ళు మనకు ముందుండి కంటి చూపు కానీ, ఈ మహిళల గురించి కానీ, ఏదే కానీ వాళ్ళు మేము చేస్తామని, కొంచెం మనది వెనుకబడ్డ ప్రాంతం కాబట్టి వాళ్ళు వచ్చి మనకు మేము సహకారం చేస్తామని మాకు మాకు ఫోన్ చేయడం జరిగింది. మేము మా ప్రజలు అందరూ మీకు అందుబాటులో ఉంటారని మేము ఇక్కడ అందరినీ పిలిపించి వాళ్ళు లయన్స్ క్లబ్ వాళ్ళు, మేనేజ్మెంట్ వాళ్ళు, మేడం పేరు వీణా గారు, మన సార్ రామకృష్ణ గారు అందరూ వచ్చి మనకు పేరు పేరు వాళ్ళ పెద్దవాళ్ళకు అందరికీ ధన్యవాదాలని. మా వాళ్ళు అందరు మహిళలు కానీ యూత్ పిల్లలు కానీ ఇటు ఇప్పుడు షుగరు, బీపీ, హార్ట్ అటాక్, ఈ కరోనా వచ్చిన కాంచెలు చాలామంది కుప్పకూలిపోతారు. దానికి అందరూ మనకు సార్ వాళ్ళు ముందుండి మనకు ఇక్కడ ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. Thank you. Lions Club district governor గారు వాళ్ళు ముందుండి పెద్దవాళ్ళు ఈ మనల్ని గుర్తు చేసుకొని వచ్చి ఇక్కడ మనకు చేయడం జరిగింది. Thank you అండి, ధన్యవాదాలు.
Madam, municipal division thirty two డివిజన్లో కార్పొరేటర్ గారి సమక్షంలో Lions Club of Padmakshi, Lions Club of Subedari తరఫున మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ mega health camp gynaecologist, eye specialist plus C P R I చే ఎలా చేయాలనేది డాక్టర్లు వచ్చి చెప్పడం జరిగింది. ఈ మెగా హెల్త్ క్యాంపు ఉచితంగా నిర్వహిస్తున్నాము. ఎవరికైతే కంటి ఆపరేషన్లు అవసరమో మేము లయన్స్ క్లబ్ తరఫున అన్ని సదుపాయాలు ఫ్రీగా చేయటం జరుగుతుంది. సుబేదారిలో ఒక లయన్స్ హాస్పిటల్ రీసెంట్గా ఓపెన్ చేయటం జరిగింది. దాంట్లో మేము అన్నీ ఉచితంగా చేస్తున్నాము. సో ఈ మెగా హెల్త్ క్యాంపులు మేము ప్రతి ప్రదేశంలో కండక్ట్ చేయటము మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, లయన్స్ స్లోగనే ఏంటంటే ఎక్కడైతే అవసరార్థులు ఉంటారో అక్కడ లయన్స్ అనేవాళ్ళు వివిధమైన కార్యక్రమాలు చేయటము, స్కూళ్ళల్లో చేస్తుంటాము, మెడికల్ హెల్త్ సపోర్ట్ చేస్తుంటాము, కెలామిటీస్కు సపోర్ట్ చేస్తూ ఉంటాము. కాబట్టి మా మాకు మా డిస్టిక్ తరఫున ఆల్మోస్ట్ మూడు వేల మంది లయన్స్ ఒక వంద క్లబ్బుల తరఫున ఈ కార్యక్రమాలు నిర్వహణగా జరుగుతుంటాయి. ఈరోజు ఈ కార్యక్రమానికి ముందుబడి భాస్కర్రావు గారు, మా జోన్ చైర్మన్ గారు ముందరబడి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు వారికి అభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా ఇక్కడికి స్థానిక కార్పొరేటర్ గారికి కూడా మా లయన్స్ తరఫున అభినందనలు తెలుపుతూ, ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడానికి ఇక్కడ లోకల్ స్థానిక ప్రజలు వచ్చినందుకు డాక్టర్లకు ముఖ్యంగా నా తరఫున, మా డిస్టిక్ తరఫున అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.